Hello everyone, welcome back to Visakha Homes. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్రజెంట్ మనకి మధురవాడ ఏరియాలో మనకి సేల్కి అయితే రావడం జరిగింది. ఇది మీకు మధురవాడ ఏరియాలో అంటే మధురవాడ నుంచి మారికవలస వెళ్ళే రూట్లో మనకి రైట్కి గణేష్ నగర్ అనే ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియాకి సమీపంలో ఈ యొక్క 3 ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అనేది మనకి అక్కడ లొకేట్ అయి ఉండడం జరిగింది. అందులో సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు పూర్తిగా గమనించినట్లయితే ఒక డోర్స్ కానివ్వండి, విండోస్ డోర్స్ కానివ్వండి, తర్వాత కబోర్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ప్యూర్ టేక్ వుడ్తో మనకి యూస్ చేసి ఫిట్ చేయడం అనేది జరిగిందనమాట. ఇంకా ద్వారబంధాలు కూడా మనకి ప్యూర్ టేక్ వుడ్డే యూస్ చేయడం అనేది మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. ఇక మీరు చూసుకున్నట్లయితే విండోస్లో ఎటువంటి వుడ్ అనేది యూస్ చేయలేదు. మొత్తం అల్యూమినియంతో మనకి విండోస్ అనేవి మొత్తం ఎంటైర్ బిల్డింగ్ మొత్తానికి కూడా ఏంటంటే అల్యూమినియం డైరెక్ట్ అప్పుడు బిల్డర్ ఇచ్చినవే వాళ్ళు అలా ఉంచుకున్నారు. కాకపోతే ఏంటంటే ఆ డోర్స్ మాత్రం ఈ యొక్క ఫ్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సొంతంగా వాళ్ళ సొంత టేక్ వుడ్తో చేయించుకున్నారనమాట. ఇది ఈ ఫ్లాట్కి సంబంధించినటువంటి డోర్స్కి సంబంధించిన విషయాలు. అయితే ఈ యొక్క ఫ్లాటు మనకి మధురవాడ ఏరియాలో ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి సేల్కి అయితే రావడం జరిగింది. ఇది కేవలం 30 ల్యాక్స్ అండి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాటు. పక్కా క్లియర్ టైటిల్ అండి. లోన్ అవైలబిలిటీ కూడా దీనికి ఖచ్చితంగా ఉంటుంది. ఇదివరకు మనం పెట్టిన చాలా తక్కువ బడ్జెట్లో కొన్ని కొన్ని ఏంటంటే 10 ల్యాక్స్ 15 ల్యాక్స్ బిలో ఉన్న అన్నీ కూడా ఏంటంటే లోన్ అవైలబిలిటీ లేనివి కూడా మనం చాలావి మనం విశాఖ హోమ్స్లో మనం పోస్ట్ చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఈ యొక్క ఫ్లాట్ మాత్రం ఖచ్చితమైనటువంటి లోన్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇది పక్కా డాక్యుమెంటెడ్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్ కాబట్టి మనకి ఏంటంటే ఆ లోన్ అనేది కంపల్సరీగా యాజ్ your profile base చేసుకొని మనకి లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఇది చూసుకున్నట్లయితే 3 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్. తర్వాత ఏంటంటే ఇది ఇందులో వచ్చేసి ఏంటంటే మనకి 2 ఇయర్స్ మనకి హౌస్ ఓనర్స్ అనేది ఇందులో ఉండడం జరిగింది. తర్వాత 1 ఇయర్ పాటు దీన్ని రెంట్కి కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా సేల్కి అనేది పెట్టడం జరిగింది అనమాట. ఇది మనకి ప్రజెంట్ 30 ల్యాక్స్ మనకి ఇందులో మనకి సేల్కి అనేది పెట్టడం అనేది జరిగిందనమాట. ఇది చూసుకున్నట్లయితే 2000 SFT అయితే ఖచ్చితంగా ఉంటుంది. 2000 SFT ఇది ట్రిపుల్ బెడ్రూము. ఇందులో మనకి చూసుకున్నట్లయితే 2 బెడ్రూమ్స్కి మనకి అటాచ్డ్ టాయిలెట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక బెడ్రూమ్కి అయితే మనకి అటాచ్డ్ టాయిలెట్ ఇవ్వలేదు. తర్వాత ఏంటంటే ప్రతి బెడ్రూమ్లోని హాల్లోని మీరు ఆల్రెడీ గమనించారు, మనకి ఫాల్ సీలింగ్స్ అనేవి ఖచ్చితంగా చేసి ఉంచారు. చూడండి మీరు, ఒక సింపుల్ ప్యాటర్న్తో మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది చేశారనమాట. చూసుకోవచ్చు. ఇది ఒక బెడ్రూమ్లో ఉన్నటువంటి కబోర్డ్స్ మీరు చూడొచ్చు. అంత టేక్ వుడ్ వాడారో లేదో అనేది మీరు గమనించండి. ఇదంతా టేక్ వుడ్ అనమాట. ఈ టేక్ వుడ్తో మనకి కబోర్డ్స్ అనేవి చాలా నీట్గా వెల్ పాలిష్డ్తో మనకి ఈ యొక్క బెడ్రూమ్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ బాత్రూమ్ కూడా మనకి టేక్ వుడ్ యూజ్ చేసి బాత్రూమ్ డోరు అనేది ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఒక రిచ్ వాల్ టైల్స్, అంటే ప్రతిదీ కూడా ఏంటంటే ఇందులో వాడిన మెటీరియల్ అంటే మొత్తం కూడా చాలా క్వాలిటీ మెటీరియల్ అయితే మనకి <clears throat> interior works మాత్రం చాలా క్వాలిటీ మెటీరియల్ని వాడి వాళ్ళు చేయించుకోవడం అనేది జరిగిందనమాట. ఇది బాత్రూమ్కి, దీని యొక్క బెడ్రూమ్కి సంబంధించినటువంటి అటాచ్డ్ బాత్రూమ్, దానికి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. మొత్తం ఫ్యాన్స్, ఎలక్ట్రికల్ వర్క్స్ కానివ్వండి, మొత్తం అంతా ఏంటంటే చాలా రిచ్ మెటీరియల్ అయితే వాడడం జరిగిందనమాట. ఇది చూస్తే కిచెన్ ఏరియా మొత్తం అది ఈ సైడ్లో ఉన్నది. ఇప్పుడు మనం చూస్తే ఇది మన పూజా రూమ్ అండి. ఇది పూజా రూమ్ కాదు, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇది చాలా చిన్న బెడ్రూము. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి పూజా రూమ్లోకి వెళ్ళే వే కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. చూడండి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ టాయిలెట్ అనేది లేదు. ఇది పూజా రూమ్ అనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్స్కి అటాచ్ చేసి మనకి ఒక పూజా రూమ్ ఇచ్చారు. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. కంప్లీట్లీ వెస్ట్ ఫేసింగ్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి బెడ్రూమ్కి అటాచ్ చేసి మనకి పూజా రూమ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఈ బెడ్రూమ్ నుంచి బయట బాల్కనీ కూడా మనకి చూడండి, ఇదంతా బాల్కనీ అండి. బయట బాల్కనీ ఉంది. బెడ్రూమ్లో నుంచి మనకి బాల్కనీ మొత్తం అవుటర్ వ్యూ కనబడేటట్టుగా గ్లాస్ ఫిట్టింగ్ అనేది చేయడం జరిగింది. ఇది చూసుకున్నట్లయితే అంత కిచెన్ ఏరియా. కిచెన్లో కూడా కబోర్డ్స్ అన్నీ కూడా మీరు చూసినట్లయితే మొత్తం టేక్ వుడ్ అండి. మొత్తం టేక్ వుడ్తోనే కిచెన్ కబోర్డ్స్ కూడా మనకి ఫిట్ చేయడం జరిగింది. చూడొచ్చు మీరు. ఇదంతా కిచెన్ అండి. ఎగ్జాస్ట్ యూనిట్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత టేక్ వుడ్ వాడి మనకి కబోర్డ్స్ అనేవి ఫిట్ చేశారో మీరు చూడొచ్చు. టాప్ టు బాటమ్ పైన కానివ్వండి, కిందన కానివ్వండి. తర్వాత ఏంటంటే ఈ యొక్క కిచెన్కి అటాచ్ చేస్తున్నటువంటి బయటికి వెళ్ళడానికి బాల్కనీకి కూడా ఏంటంటే మనకి ఇక్కడ కూడా టేక్ వుడ్ యూజ్ చేసి డోర్ వాడారనమాట. వాళ్ళకి టేక్ వుడ్ ఎక్కువగా వాళ్ళకి సంబంధించి ఉండడం వల్ల ఏంటంటే మొత్తం వాళ్ళ సొంతమైన టేక్ వుడ్తోనే వాళ్ళు ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి మొత్తం వుడ్ మెటీరియల్ అంతా వాళ్ళు టేక్ వుడ్డే వాడారనమాట. ఇది కిచెన్ ఏరియా అనమాట. ఇదండి ఫ్లాట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. మీరు మమ్మల్ని సంప్రదించాలి అనుకుంటే ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించి మేము కాల్మీ 4 యాప్లో ద్వారా మేము మీకు అందుబాటులో రావడం జరుగుతుంది. అయితే మేము కింద డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లో మేము కాల్ మీ 4 యాప్కి సంబంధించినటువంటి ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా కానీ, లేదంటే మీరు డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి కాల్ మీ 4 యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు సెర్చ్ బార్లోకి వెళ్ళిన తర్వాత Visakha homes @CM4 అని సెర్చ్ చేసినట్లయితే మన పేజ్ ఓపెన్ అవుతుంది. దానిపైన కాల్ సింబల్ ఉంటుందన్నమాట. ఆ విధంగా కాల్ చేయొచ్చు. Thank you.